ఒక మంచి చమత్కారమైన జాతీయం అండి ఏముంది అందులో చిదంబర రహస్యం అంట చిదంబర రహస్యం ఏదో ఉంది చిదంబర రహస్యం అంట చిదంబర రహస్యం అంటే ఏమీ తెలియనిది అనే అర్థం వచ్చింది మనకు అర్థం కాదు కానీ ఏదో ఉంది ఇది లేకపోతే ఎందుకు అంతమంది పెడుతున్నారు తమిళనాడులో ఉంది చిదంబర క్షేత్రం ఇది పృథివియప్ తేజో వాయురాకాశ ఆకాశ రంగాలలో ఆ చిదంబరంలో ఉండేటువంటి సుందరేశ్వర స్వామి లింగాన్ని ఆకాశలింగం అంటారు మీనాక్షి సుందరేశ్వరులు అలాగే చిదంబరేశ్వర స్వామి లింగాన్ని ఆకాశలింగం అంటారు ఆకాశం ఉందా అంటే ఉంది లేదు అంటే లేదు ఉందా అంటే ఎక్కడుంది చెప్పండి ఖచ్చితంగా మబ్బులు ఉన్నాయి మెరుపులు ఉన్నాయి ఉరుములు ఉన్నాయి వర్షాలు ఉన్నాయి ఆకాశమేది ఆకాశం అని ఒక పదార్థం అనేది ప్రత్యేకంగా లేదు ఆకాశం గగనం శూన్యం అంటారు అందుకే అలాగే లేదందామంటే ఏదో మనం ఆకాశం అంటూనే ఉన్నాం మనకు అర్థమవుతూనే ఉంది విషయం ఆకాశంలో మెరుస్తున్నాయి ఆకాశంలో బొబ్బలు ఉన్నాయి ఆకాశంలో విమానాలు ఎడుతున్నాయి ఆకాశంలో ఆకాశంలో తరచు వాడుతున్నాము అంటే మన ఊహల్లోనైనా మనకు అర్థమయ్యేలా ఆకాశమైన ఓ పదార్థం ఉన్నట్టే కదా మరి నిజంగా ఉందా అంటే భౌతికంగా చూపించినాం గాలి అంటే ముట్టుకునేది ఒంటికి తగులుతుంది అగ్గినంటే కంటికి కనిపిస్తోంది భూమి అంటే శుభ్రంగా మట్టి కంటికి కనిపిస్తోంది చేతికి తగులుతోంది నీరు నోటికి రుచి తెలుస్తోంది చేతికి తరుగుతోంది కంటికి కనిపిస్తోంది మరి ఆకాశానికే ఉన్నాయి అంటే భౌతిక పదార్థం సృష్టి ఏర్పడినప్పుడు ఏమీలాని దాని నుంచి ఆ ఆకాశం ముందు ఏర్పడింది ఆ ఆకాశం కొద్దిగా అతి సూక్ష్మమైనటువంటి సత్తాకి సాక్ష్యం అతి సూక్ష్మమైన సత్తా ఊరికే ఉంది అంతే ఉన్నట్టు దాంట్లో అంతే ఇక దాంట్లో జరిగే పరిణామాలతో దానికి మబ్బులు వచ్చినా లేకపోయినా ఎండకాసినా సూర్యుడు వచ్చినా చంద్రుడు వచ్చినా విమానాలు వెళ్ళినా ఏం చేసినా ఆకాశానికి సంబంధం లేదు ఇదే భగవత్వం ఆకాశం అర్థమైతే భగవత్వం అర్థమవుతుంది అందుకే చిదంబర రహస్యం అనేవారు ఆ గుళ్ళోకి అంతా పెడితే అక్కడ తెర ఉంటుంది తెర వెనకాల ఏమి ఉండదు చివరంగా ఉండదు అంటే చివరికి ఆ లోపల ఉన్నది సృష్టికి మూలమైంది ఆకాశతత్వం ఏమీ లేదు ఒకే ఒక సత్తా ఉండడం అనేది మాత్రమే ఉంది ఉన్నాను అని అనుకోకుండా ఉన్నాను అనే స్పృహ కూడా లేకుండా ఉండడమే ధ్యానం ధ్యానం ప్రత్యేకించి చేస్తున్నాము అంటే భగవంతుడి నుంచి పక్కెళ్ళినట్టే ధ్యానం జరుగుతూ ఉంటుంది తప్ప చేయకూడదు ధ్యానం చేయకూడదు ధ్యానం జరుగుతూ ఉండాలి ఆ స్థితికి చేరాలి అంచతని క్రమంగా భూతత్వం నుంచి జలతత్వం జలతత్వం నుంచి అగ్ని అగ్ని నుంచి వాయువు వాయువు నుంచి ఆకాశం ఇలా పెడితేనే అది చిదంబర రహస్యం అంటే లోపలికి వెళ్ళిన కొద్దీ గుండె గదుల్లోకి వెళ్ళిన కొద్దీ నీకు ఇందులో ఏమీ లేదు ఒకే ఒక ప్రకాశమానమైన సత్తా ఉండడం అనేటువంటి సత్తా మాత్రమే ఉంది తా సత్తా పరమం బ్రహ్మ అదే సత్తా పరమం బ్రహ్మ అంటారు స్వామి వేదాంత డిమ స్తోత్రంలో అందుకని అలాంటిది నీకు తెలుసుకోవడం కోసమే ఇది చిదంబర రహస్యం ఎందుకంటే మీకు ఆకాశం సూక్ష్మం ఆకాశ సూక్ష్మం నుంచి వాయువు వచ్చారు స్పరిశ అనే రక్షణ వచ్చింది వాయువు నుంచి అగ్ని వాయువు అగ్ని అగ్ని దగ్గరికి వచ్చేసరికి అగ్నికి ఉండడం స్పరిశ ముట్టుకుంటే కాలుతుంది ఆ పైన రూపం కూడా ఉంది కనిపిస్తుంది మూడు లక్షణాలు వచ్చాయి అగ్ని నుంచి మళ్ళీ జలం వచ్చేసరికి ఉండడం దాంతోపాటు స్పరిశ ముట్టుకోవచ్చు నీటిని రూపం నీటికి రూపం ఉంది రసం రుచి కూడా ఉంది నాలుగు లక్షణాలు వచ్చి ఇక పృథ్వీ దగ్గరికి వచ్చేసరికి ఉండడం సత్తా ఉండడం అనేది ఎలాగో ఉంది అలాగే స్పరిశ ముట్టుకుంటే తెలుస్తోంది రూపం భూమికో రూపం ఉంది రసం మట్టుకో రుచి ఉంది గంధం భూమికి వాసన కూడా ఉంది అంచేత అతి సూక్ష్మమైన ఆకాశం నుంచి రెండు లక్షణాలు ఉండేటువంటి వాయువు దాని నుంచి మూడు లక్షణాలు ఉండే అగ్ని దాని నుంచి నాలుగు లక్షణాలు కలిగినటువంటి జలం దాని నుంచి ఐదు లక్షణాలు కలిగిన భూమి ఆవిర్భవించింది అందుకనే ఆ భూమి నుంచి పుట్టినటువంటి మనం పంచేంద్రియాలకు లోనైపోతుంది ఇది రహస్యం చిదంబర రహస్యం ఇది లోపలికి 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 పెడితే కానీ తెలియదంటే మనం ఏం చేయాలి భౌతికమైన భూమిలో ఉన్నవాళ్ళు క్రమంగా ఒక్కో తత్వం ఒక్కో తత్వం వదిలించుకుని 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 చివరికి సహజ సహజ లక్షణమైనటువంటి ఆకాశంలోకి వెళ్ళాలి అలా తెలియడం కోసమే చిదంబర రహస్యం అన్నారు అంత గొప్ప తత్వం ఇందులో ఉంది చమత్కారమైన మాట అది మామూలు మనం ఏదో ఉంది చిదంబర రహస్యం ఏం తెలుస్తుందిలే ఆ చిదంబర రహస్యం అనే జ్ఞానం అర్థం కావడం ఎంత కష్టము ఈ వ్యవహారంలో ఉన్న మోసం అర్థం కావడం కూడా అంతే కష్టము అనడానికి చిదంబర రహస్యం అని వాడాను